హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ రేపటి నుంచి అయితే రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై తా ఇరవై తారీఖు నుంచి అంటే రేపటి నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ కానున్నాయి. కొత్తగా ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల రేషన్ కార్డులు జారీ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. కార్డులు మంజూరైన వారికి ఈ నెల ఇరవై ఐదు నుంచి మొబైల్ ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తున్నాయని చెప్పడం జరిగింది. అందులో రేషన్ కార్డు నెంబర్ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. కొత్త రేషన్ కార్డుదారులకు వచ్చే నెల నుంచి సన్నబియ్యం కూడా పంపిణీ చేయనున్నారు. గ్రామ సభల ద్వారా ఎంపికైన వారికి కొత్త కార్డులు అయితే మంజూరు చేస్తారు. కొత్త కార్డులతో కలిపి రాష్ట్రంలో మూడు కోట్ల మందికి రేషన్ లబ్ మూడు కోట్ల మంది రేషన్ లబ్ధిదారులు ఉన్నట్టు తెలుస్తుంది. వీరికి నెలకు ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల బియ్యం పంపిణీ చేస్తున్నారు. రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్కరికి ఆరు కిలోల చొప్పున బియ్యం వస్తాయి. అలాగే ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నవారికి మార్పులు చేర్పులు కూడా జరుగుతున్నాయి. కార్డులో పేరు ఎక్కించడం, పాత కార్డులో పేరు తొలగించడం వంటివి చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. రేషన్ కార్డు నెంబరు ఉన్నవారు ఆన్లైన్లో స్టేటస్ చేసుకో స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది.